సూర్యాంజలి గ్రూప్లో లీడర్లుగా ఉన్నది మేమిద్దరమే. నేను ఫస్ట్ లీడరు, నా పేరు గీతాంజలి. ఈ అమ్మాయి సెకండ్ లీడరు భువనేశ్వరి. మేమిద్దరమే లీడర్లుగా ఉన్నాము. ఇది మీతో మాట్లాడిన అమ్మాయి ఒకప్పుడు లీడర్గా ఉన్నింది. లీడర్
ఒక్క నిమిషం.
ఆ గ్రూపు క్యాన్సిల్ అయిపోయి 6 నెలలు అవుతుంది. ఇది ఏడో నెల. ఈ 7 నెలలుగా పీడీ మేడం కానీ ఐబీ సార్కి కానీ అమ్మాయి కంప్లైంట్ చేయలేదు. ఇప్పుడు ఈ డయా యాప్ వల్ల అక్కడ సిచ్యువేషన్ బాగాలేదు, ఆర్పీల మీద వస్తుంది. అందులో అధికారులందరూ మున్సిపల్ ఆఫీస్లోనే ఉండారు. ఇదే ఛాన్స్ అని అదును చూసి పదునేసినట్లు వచ్చి ఆ అమ్మాయి మీకు చెప్పింది. అంత తప్పితే వేరే ఏమీ లేదు అక్కడ. మళ్ళీ ఆ అమ్మాయి మా బుక్స్ ఆడిట్ కోసం సిఆర్పీలని పెట్టించాలని కదా, ఆ సిఆర్పీలకి నేను బుక్స్ హ్యాండ్ వర్క్ చేస్తా, కానీ అక్కడ కట్టాల్సిన ఖర్చు ఒక్క రూపాయి కూడా మేము ఎవరు సభ్యులం ఇవ్వము. ఎంత డబ్బులు ఖర్చు అవుతుందో ఆ అమ్మాయిని పెట్టి ఆడిట్ చేపిమనండి. ఇందులో తప్పు లేదంటే మాత్రం ఆ అమ్మాయి తలంచుకొని క్షమాపణలు చెప్పాలి. మీ మీడియా వాళ్ళు ఎక్కడుంటే అక్కడ వచ్చి ఆ అమ్మాయి చెప్పాలా, చెప్తుందేమో అడగండి.
5 ఏళ్ళు కట్టింది సార్ అమ్మాయి. 5 ఏళ్ళు తీసుకునే మిగతా వాళ్ళు ఏం సార్ అయ్యేది? నెల నెల కొంచెం కొంచెం కడతాండే సార్. మేము కూడా అవసరం ఉండే వాళ్ళు ఎత్తుకుంటాము. ఆ అమ్మాయి అడిగితే అది డబ్బులు లేవు, నాకు జీతం రాలేదు, నేను ఆశా వర్కర్, నేను నాకు జీతం వస్తే నేను కడతాను, నా దగ్గర లేదు డబ్బులు అనేసి వడ్డీ కూడా కట్టేది సార్ అమ్మాయి. నెల నెల కట్టదు సార్.
2 గంటల మీటింగ్ అంటే 5 గంటలకు వస్తుంది. అన్ని గ్రూపులలో డబ్బులు కట్టేసి వెళ్ళిపోయినాక ఆమె కోసం మేము వెయిట్ చేయాలా? ఏమంటే నేను క్లినిక్లో ఉన్నా, నాకేం పని లేదా అని మాట్లాడుతుంది. అందరూ పని ఉండే వాళ్ళే, పని చేసుకునే వాళ్ళే గ్రూప్లో ఉండేది. గ్రూప్ అంటే కట్టుబాట్లు ఉంటాయి, ఆ టైంకి రావాల్సిందే. ఆమె రాదు. ఆమె ఏమన్నా మాట్లాడితే అస్సలు జరిగిన విషయం ఏమంటే, ఈ గ్రూప్లో గొడవ జరుగుతా అన్నప్పుడు ఏ సీఓకి కానీ సీఎంఎంకి కానీ ఆ అమ్మాయి కంప్లైంట్ చేయలే. నేరుగా ఎమ్మెల్యే సార్ దగ్గరికి వెళ్ళింది. ఎమ్మెల్యే నుంచి కౌన్సిలర్ల దగ్గరికి వెళ్ళి, కౌన్సిలర్ల నుంచి కమిషనర్ దగ్గరికి వెళ్ళింది ఆ అమ్మాయి. డైరెక్ట్ కమిషనర్ సార్ దగ్గరికి వెళ్ళలేదు. గంటావూరు కౌన్సిలర్ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి కమిషనర్ సార్ దగ్గరికి పోయింది. అక్కడి నుంచి కమిషనర్ సార్ మమ్మల్ని పిలిపించి అడిగినారు. ఆ అకౌంట్లో 1,20,000 ఉందనింది. అకౌంట్లో కొన్నిసార్లు బ్యాంక్లో ఎంట్రీ వేయరు, పాసిబుల్ కాదు, అది అందరికీ తెలిసిన విషయమే. ఈమెకి 50,000 ఇచ్చి 50,000 ప్రజెంట్ ఉన్నింది, కానీ ఆ అమ్మాయికి 1,00,000 రూపాయలు కావాలి అప్పు. మేము ఎక్కడి నుంచి ఇవ్వగలము? గూడు పుటాని చేసినారు లీడర్లు అంటే ఈ బుక్లో ఏముంటుందో అదే వస్తుంది గ్రూప్లో. గూడు పుటాని చేయడానికి ఏమాత్రం ఆస్కారం లేదు గ్రూపుల్లో. కానీ
లంచం లేకపోతే లోన్ ఇయ్యరని చెప్పినారంట.
ఆ మాట
సరే, లంచాలు ఇచ్చింది, లంచాలు ఇచ్చిన ఆమె ఇప్పుడు నాకు గ్రూప్ కావాలని ఎందుకు అడుగుతోంది?
కమిషన్ ఖచ్చితంగా ఇవ్వాలంటారు.
ఓకే అండి, కమిషన్ ఇచ్చి నువ్వు ఆ లోన్ తీసుకోకపోతే నష్టమేమి? ఇప్పుడు నువ్వు కమిషన్లు ఇచ్చి గ్రూప్ రన్ చేసుకోవాల్సిన అవసరం ఏమి? గ్రూప్ మీద ఎందుకు అట్లా?
అందుకే అది అడిగిన దానికి తీసేశారు అంటుంది.
తీసేశారు. నువ్వు లంచం ఇచ్చి గ్రూప్ పెట్టుకోవద్దు, నీకెందుకు ఆ డబ్బులు? మీరే చెప్పండి, పేదల కోసం గ్రూప్ ఉంది, ఆ గ్రూప్లో మనం తీసుకుంటాం, కడతాము. లంచం ఇచ్చి తీసుకొని గ్రూప్ రన్ చేసుకోవాల్సిన అవసరం ఏమి? ఆ లంచం డబ్బులనే మనం గడుపుకుందాము. 6,000 లంచం ఇచ్చే బదులు 6,000తో మనం ఇల్లు గడుపుకుందాం, ఆ లోన్ అవసరం లేదు. అంత ఎందుకండి, అంత బాధ ఏం ఆ అమ్మాయికి?
ముగ్గురు అది ఈయన దానివల్ల తీసేశారు అంటుంది.
ముగ్గురిని పిలిపించమనండి ఆ అమ్మాయిని, లేదా నేను పిలిపిస్తాను. ఒక ముసలి ఆమె, కానీ ఆ పెళ్ళైపోయిన అమ్మాయి వస్తుందా ఎవరైనా చెప్పండి? వేరే ఊర్లో ఉంది ఆ అమ్మాయి, కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వాళ్ళకి, వాళ్ళు నిలిచిపోయినారు.
అంటే గ్రూప్ ఖర్చు
జాయిన్ అయినప్పుడు మేము 2009లో జాయిన్ అయినప్పుడు అదే చెప్తున్నా, 2009లో మేము జాయిన్ అయినప్పుడు ఆ రూల్ లేదండి.
పెళ్లి కాని అంటే పెళ్లి కాని వాళ్ళు ఎలా చేర్చుకున్నారు గ్రూప్లో?
ఈ విధంగా జరుగుతున్నాయని తర్వాత పెళ్లి కాని అమ్మాయిల్ని చేర్చుకోకూడదని చెప్పినారు. 2009 నుంచి మా గ్రూప్ ఉంది. ఆ అమ్మాయి అప్పటి నుంచి లేదు, మధ్యలో వచ్చి జాయిన్ అయ్యింది ఆ అమ్మాయి.
సరే.
అమ్మ ఇంతవరకు లంచం తీసుకునేది కానీ ఎవరి మీద దురదృష్టంగా మాట్లాడింది కానీ ఆమె గురించి మాకు తెలియదు. ఇంకా ప్రతి ఒక్క బుక్లోన ఒక రూపాయికి రూపాయికి తేడా లేకుండా రాసి పెట్టినది. మా బుక్కులు కావాలంటే మేము ఇస్తాము చూడండి. కానీ ఆమె మీద మాత్రం నింద వేసింది మాత్రం చాలా తప్పు. ఆ తప్పుకు మాత్రము ఆమె క్షమాపణ చెప్పినా సరే, లేదు మమ్మల్ని ఆడికి రమ్మన్నా మేము వస్తాం. కానీ నిలిపినారంటే గ్రూప్ తరఫున మా గ్రూపులు అన్నీ పగలు కొట్టేస్తాం మేము గ్రూపులు. మా గ్రూపులు మాత్రం మేము పెట్టుకోము.
గ్రూప్లో ఉంది సార్ మాకు.
ఏమే ఎవరికైనా సరే మీరు చెప్పండి, మాకేమి ఇదేం లేదు. కావాలంటే మీరు ఎక్కడికి రమ్మన్నా మేము వస్తాము. కరెక్ట్గా రూపాయికి రూపాయికి ఏది తేడా లేదు. మా గురించి మాకు లంచం గించం మేము ఎందుకు ఎంతవరకు తెలియదు. 15 ఏళ్ళుగా నుంచి ఇప్పుడు మా గ్రూపుల తరఫున ఆమె ఉండాది. ఏమే అబద్ధాలంతా చెప్తే మేము ఒప్పుకోను. మేము ఏదో పాత ఖర్చులంతా పెట్టుకొని ఒక మనిషిని మీద అభినందన చేయకూడదు. కానీ వాళ్ళు కూడా ఒక మనిషి దగ్గర నుంచి ఒక్క మనిషి దగ్గర నుంచినే వేసుకొని చెల్లెలు పెట్టడం చాలా తప్పు అది. కానీ నేను చదవలేదు, నాకు తెలియదు అది ఎన్ని మాట్లాడాలంటే ఎట్లా ఎట్లా మాట్లాడాలని తెలియదు. కానీ అది మాత్రం చాలా తప్పు. 10 మందిని విచారించండి. ఏమే మా సభ్యులు కానీ మా ఆర్పీని కానీ విచారించండి. ఏదైనా తప్పుగా ఉంటే మా గురించి మాకు అడగండి. లేదా మీరు ఎక్కడికి రమ్మన్నా మేము మాత్రం వస్తాం. లేదా 25 తేదీ రండి, అక్కడ వచ్చి అందరూ ఉంటారు, 24 గ్రూపుల వాళ్ళు ఉంటారు. ఎవరినైనా సరే మా ఆర్పి లంచం తీసుకుంది, తింటా ఉంది మా దగ్గర అనేసి మేము కావాలంటే మేము చెప్పిస్తాం.
उनके अब्बा को तबीयत अच्छी नहीं 80,000 दिए हैं हमें बहुत उनके भावज को, लेकिन बंदा करते हमें ट्रांस करते नहीं उनको। उनका अब्बा ने तो ले लेते हैं हमें। 2 महीने से अभी ग्रुप भी बने नहीं है उन्होंने।